శ్రీలంకతో ప్రారంభమైన 3 టీ20ల సిరీస్లో భారత్ శుభారంభం చేసింది. తొలి టీ20లో ఇండియా 43 పరుగుల తేడాతోటి శ్రీలంకపై ఘన విజయం సాధించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఇండియా కెప్టెన్ Surya Kumar Yadav, Rishabh pant, Shubhman Gill, Yashasvi Jaiswal విజృంభణతోటి 7 వికెట్ల నష్టానికి 213 పరుగుల భారీ స్కోరు చేసింది. శ్రీలంక బౌలర్లలో పతిరన 4 వికెట్లతోటి సత్తా చాటాడు. అనంతరం భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంక కూడా ధీటుగానే జవాబిచ్చింది. 14 ఓవర్ల దాకా శ్రీలంక గెలుపు దిశగానే సాగింది. ఓపెనర్లు కుశాల్ మెండిస్, నిశాంక మెరుపు ఇన్నింగ్స్లో ఆడారు. ఒక దశలో భారత్కు ఓటమి తప్పదనిపించింది. అయితే చివర్లో భారత బౌలర్లు అద్భుతంగా పుంజుకొని శ్రీలంకను ఆల్అవుట్ చేయడంతో భారత అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన ఇండియాకు ఓపెనర్లు Yashasvi Jaiswal, Shubhman Gill అద్భుతమైన ఆరంభాన్నిచ్చారు. ఇన్నింగ్స్ తొలి ఓవర్ తొలి బంతినే బౌండరీకి తరలించిన జైస్వాల్ పరుగుల వరదను ప్రారంభించాడు. ఆ తొలి ఓవర్ చివరి 2 బంతుల్ని Shubhman Gill బౌండరీలుగా మలచడంతో మధుశంక వేసిన తొలి ఓవర్లోనే 13 పరుగులు వచ్చాయి ఇండియాకి. ఇక ఫెర్నాండో వేసినటువంటి రెండో ఓవర్లో జైస్వాల్ 2 బౌండరీలు బాదాడు. తీక్షణ వేసినటువంటి మూడో ఓవర్లో జైస్వాల్ ఓ 6 మరో 4 కొట్టడంతో ఆ ఓవర్లో ఏకంగా 14 పరుగులు వచ్చాయి. గిల్, జైస్వాల్ ఇద్దరు కూడా పోటీపడి బౌండరీలు బాదటంతో పరుగులు వరదలా పారాయి. వీరిద్దరూ కలిసి మంచినీళ్ల ప్రాయంగా బౌండరీలు బాదారు. ప్రతి ఓవర్లో కనీసం 2-3 బౌండరీలు కొడుతుండటంతో ధారాళంగా పరుగులు వచ్చాయి. మధుశంక వేసినటువంటి ఆరో ఓవర్లో గిల్ వరుసగా 2 ఫోర్లతో పాటు ఐదవ బంతికి భారీ సిక్సర్ కొట్టాడు. చివరి బంతికి కూడా గిల్ భారీ షాట్ కొట్టాడు. అయితే దాన్ని ఫెర్నాండో క్యాచ్ పట్టడంతో భారత్ తన తొలి వికెట్ను కోల్పోయింది. 16 బాల్స్ ఆడినటువంటి Shubhman Gill ఒక 6 6 ఫోర్లతోటి 34 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా 74 పరుగుల తొలి వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. 6 ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి ఇండియా ఒక వికెట్ నష్టానికి 74 పరుగులు చేసి పటిష్ట స్థితిలోనే ఉంది. అయితే ఏడో ఓవర్ తొలి బంతికే హసరంగా బౌలింగ్లో జైస్వాల్ స్టంపౌట్ కావడంతో 74 పరుగుల వద్దనే భారత్ రెండో వికెట్ను కూడా కోల్పోయింది. అలా 2 వరుస బంతుల్లో ఇండియా ఓపెనర్లు ఇద్దరిని కోల్పోయింది. అయితే అప్పటికే ఇండియా మంచి స్థితిలోనే ఉంది. మూడవ స్థానంలో కెప్టెన్ Surya Kumar Yadav, నాలుగవ స్థానంలో కీపర్ రిషబ్ పంతులు బ్యాటింగ్కి వచ్చారు. Rishabh pant కొంత ఆచితూచి ఆడితే సూర్య మాత్రం రన్ రేటు పడిపోకుండా వేగంగా ఆడాడు. తనదైనటువంటి శైలిలో వినూత్న షాట్లు ఆడుతూ సూర్య స్కోర్ బోర్డును ఉరకలెత్తించాడు. కెప్టెన్సీ వచ్చిన సంతోషమో ఏమో గానీ హుషారుగానే బ్యాటు జిలిపించాడు సూర్య. మధుశంక వేసినటువంటి 8వ ఓవర్లో వరుసగా 6, 4, 4 బాదాడు. ఆ ఓవర్లో ఏకంగా 17 పరుగులు వచ్చాయి. 10 ఓవర్లు ముగిసేసరికి ఇండియా 2 వికెట్ల నష్టానికి 111 పరుగులు చేసింది. హసరంగా వేసినటువంటి 11వ ఓవర్లో సూర్య వరుసగా 2 ఫోర్లు కొట్టాడు. పతిరన వేసినటువంటి 12వ ఓవర్లో సూర్య కొట్టినటువంటి 6తో కలిపి 13 రన్స్ వచ్చాయి. తీక్షణ వేసినటువంటి 13వ ఓవర్లో తొలి బంతికి 4 కొట్టినటువంటి సూర్య 22 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. పతిరణ వేసిన 14వ ఓవర్లో తొలి బంతికి 4 కొట్టినటువంటి సూర్య ఆ మరుసటి బంతికే ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. 26 బాల్స్ ఆడిన Surya Kumar Yadav 8 ఫోర్లు 2 సిక్సర్లతోటి 58 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. సూర్య, పంత్ ఇద్దరు కలిసి మూడో వికెట్కు 43 బంతుల్లో 76 పరుగులు జోడించారు. సూర్య అవుట్ అయిన తర్వాత 5వ స్థానంలో హార్దిక్ పాండ్యా బ్యాటింగ్కు దిగాడు. అయితే ఆ తర్వాత పరుగుల వేగం తగ్గింది. 16వ ఓవర్ నుండి Rishabh pant విజృంభించాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా Rishabh pant మాత్రము బౌండరీలతోటి పరుగుల వేగం పెంచాడు. పాండ్యా 9 పరుగులకు, రియాన్ పరాగు 7 పరుగులకు, రింకు సింగ్ 1 పరుగు మాత్రమే చేసి పెవిలియన్కు క్యూ కట్టినా పంత్ మాత్రము ప్రతి ఓవర్లో కనీసము 2 బౌండరీలతోటి రన్ రేటు తగ్గకుండా ఆడాడు. పతిరణ వేసినటువంటి 19వ ఓవర్లో వరుసగా 2 బౌండరీలతోటి 49 పరుగులకు చేరిన పంత్ ఆ తర్వాత బంతి కూడా భారీ షాట్ ఆడబోయి బౌల్డ్ అయ్యాడు. 33 బాల్స్ ఆడిన Rishabh pant 1 సిక్స్ 6 ఫోర్లతోటి 49 పరుగులు చేసి ఒక్క పరుగు తేడాతో తన హాఫ్ సెంచరీని కోల్పోయాడు. చివర్లో భారత్ త్వర త్వరగా వికెట్లను కోల్పోయింది. Rishabh pant అవుట్ అయిన తర్వాత కొద్దిసేపటికే ఒకే ఒక్క పరుగు చేసిన రింకు సింగ్ కూడా బౌల్డ్ అయ్యాడు. ఇన్నింగ్స్ చివరి బంతికి Axar Patel 6 కొట్టడంతో భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 213 పరుగులు చేసింది. భారత ఇన్నింగ్స్లో తొలి బంతిని జైస్వాల్ 4 తోటి ప్రారంభిస్తే చివరి బంతిని Axar Patel 6 తోటి ముగించాడు. భారత ఇన్నింగ్స్లో కెప్టెన్ Surya Kumar Yadav, Shubhman Gill, Yashasvi Jaiswal, రిషబ్ పంతుల అద్భుత బ్యాటింగ్ తోటి భారత్ భారీ స్కోరు చేయగలిగింది. ఇక శ్రీలంక బౌలర్లలో పతిరణ అద్భుతంగా బౌలింగ్ చేసి 4 వికెట్లు తీయగా మధుశంక, ఫెర్నాండో, హసరంగా తలా 1 వికెట్ తీశారు. అయితే మధుశంక, ఫెర్నాండో, తీక్షణ భారీగా పరుగులు సమర్పించుకున్నారు. అదేవిధంగా పతిరణ కూడా 4 వికెట్లు తీసినప్పటికీ ఓవర్కి సగటున 10 చొప్పున పరుగులు ఇచ్చాడు. ఇక ఆ తర్వాత 214 పరుగుల భారీ విజయ లక్ష్యాన్ని లంక ఏం ఛేదిస్తుందిలే అని అందరూ అనుకుంటే ఆ జట్టు ఛేదనలో దూసుకువెళ్లి భారత్కు ఓటమి భయాన్ని కలిగించింది. ఓపెనర్ నిశాంక అసాధారణ రీతిలో చెలరేగిపోవడంతో భారత బౌలర్లకు దిక్కుతోచలేదు. కుశాల్ మెండిస్ సైతం సమయోచితంగా షాట్లు ఆడటంతో స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. పేసర్ల తర్వాత స్పిన్నర్లు బంతి అందుకున్నా కూడా ఫలితం లేకపోయింది. స్కోరు వేగం మరింతగా పెరిగింది. పవర్ ప్లేలో వికెట్ నష్టపోకుండా 55 పరుగులు చేసిన శ్రీలంక 11 ఓవర్లలోనే 100 పరుగులకు చేరుకుంది. 9వ ఓవర్లో 84 పరుగుల వద్ద మెండిస్ను Arshadeep Singh అవుట్ చేసినా భారత్కు ఊరట దక్కలేదు. కుశాల్ పెరీరా అండతోటి నిశాంక విధ్వంసమే కొనసాగించాడు. 14 ఓవర్లకు శ్రీలంక 1 వికెట్ నష్టానికి 140 పరుగులతోటి పటిష్ట స్థితిలో నిలిచింది. నిశాంక జోరు మీదుండగా ఇంకా ఆడాల్సిన బ్యాటర్లు చాలామంది ఉండటంతో శ్రీలంక మ్యాచ్ను లాగేసుకుంటుందా అని అనిపించింది. కానీ Axar Patel 15వ ఓవర్లో నిశాంక, పెరీరాలను అవుట్ చేసి మ్యాచ్ను మలుపు తిప్పాడు. అక్కడి నుండి లంక అనూహ్యంగా పతనమైంది. తర్వాతి బ్యాటర్లలో 12 పరుగులు చేసినటువంటి కామిందు మినహా ఎవ్వరు కూడా రెండంకెల స్కోరు చేయలేదు. చివర్లో పరాగు సంచలన స్పెల్ వేశాడు. 8 బంతుల వ్యవధిలో 3 వికెట్లు తీసి లంక కథను ముగించాడు పరాగ్. శ్రీలంక ఇన్నింగ్స్లో ఓపెనర్ పతుమ్ నిశంక 48 బంతుల్లో 7 ఫోర్లు 4 సిక్స్లతోటి 79 పరుగులు చేయగా మరొక ఓపెనర్ కుశాల్ మెండిస్ 27 బంతుల్లో 7 ఫోర్లు 1 సిక్సర్ తోటి 45 పరుగులు చేశారు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కుశాల్ పెరీరా 14 బంతులు ఎదుర్కొని 3 ఫోర్లతోటి 20 పరుగులు చేయగా, ఆ తర్వాత నాలుగవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కమిందు మెండిస్ 8 బంతుల్లో 2 ఫోర్లతోటి 12 పరుగులు చేశారు. అంటే తొలి నలుగురు బ్యాటర్లు మాత్రమే చక్కగా ఆడారు. ఇంకా చెప్పాలంటే తొలి ముగ్గురు బ్యాటర్లు మాత్రమే చక్కగా ఆడారు. ఆ తర్వాత వరుసగా అందరూ సింగిల్ డిజిట్కి అవుట్ కావడంతో గెలుస్తుంది అని అనుకున్న శ్రీలంక భారీ ఓటమనే మూటగట్టుకుంది. 43 పరుగుల తేడాతోటి ఓడిపోయింది. ఇక తన అద్భుత బ్యాటింగ్ తోటి భారత విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కి player of the match award దక్కింది. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడిపోయి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి ఇండియా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 213 పరుగుల భారీ స్కోరు చేసింది. ఇండియా ఇన్నింగ్స్లో ఓపెనర్ Yashasvi Jaiswal 21 బంతుల్లోనే 5 ఫోర్లు 2 సిక్సర్లతోటి 40 పరుగులు చేసి హసరంగా బౌలింగ్లో కుశాల్ మెండిస్ స్టంప్ చేయడంతో అవుట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ Shubhman Gill సైతము విజృంభించి ఆడాడు. 16 బంతులు ఎదుర్కొన్నటువంటి Shubhman Gill 6 ఫోర్లు 1 సిక్సర్ తోటి 34 పరుగులు చేసి మధుశంక బౌలింగ్లో ఫెర్నాండోకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Surya Kumar Yadav కూడా ఆకాశమే హద్దుగా చెలరేగాడు. 26 బంతులు ఎదుర్కొన్నటువంటి సూర్య 8 ఫోర్లు 2 సిక్సర్లతోటి 58 పరుగులు చేసి పతిరనా బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి కీపర్ Rishabh pant 33 బంతులు ఎదుర్కొని 6 ఫోర్లు 1 సిక్సర్ తోటి 49 పరుగులు చేసి పతిరనా బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ఇక ఐదవ స్థానంలో బ్యాటింగ్ వచ్చిన హార్దిక్ పాండ్యా 10 బంతులు ఎదుర్కొని 1 ఫోర్ తోటి 9 పరుగులు మాత్రమే చేసి పతిరనా బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. రియాన్ పరాగు 6 బంతులు ఎదుర్కొని 1 ఫోర్ తోటి 7 పరుగులు చేసి పతిరనా బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. రింకు సింగ్ 2 బంతులు ఎదుర్కొని 1 పరుగు మాత్రమే చేసి ఫెర్నాండో బౌలింగ్లో బౌల్డ్ కాగా, Axar Patel 5 బంతులు ఎదుర్కొని 1 సిక్సర్ తోటి 10 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. చివరిలో బ్యాటింగ్ వచ్చినటువంటి Arshadeep Singh 1 బంతి ఎదుర్కొని 1 పరుగు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో ఇండియా 7 వికెట్ల నష్టానికి 213 పరుగుల భారీ స్కోరు చేసింది. ఇక శ్రీలంక బౌలర్లలో మతీషా పతిరనా అద్భుతంగా బౌలింగ్ చేసి 4 వికెట్లు తీయగా, మధుశంక, ఫెర్నాండో, హసరంగా వీరు ముగ్గురు తలా 1 వికెట్ తీయటం జరిగింది. అయితే మధుశంక కానీ ఫెర్నాండో కానీ తీక్షణ కానీ భారీగా పరుగులు సమర్పించుకున్నారు. పతిరనా కూడా 4 వికెట్లు తీసినప్పటికీ ఓవర్కి సగటున 10 పరుగులు చొప్పున సమర్పించుకోవడం జరిగింది. ఒక హసరంగా ఓవర్కి 7 పరుగులు చొప్పున పొదుపుగా బౌలింగ్ చేసిండని చెప్పాలి. ఇక ఆ తర్వాత 214 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి శ్రీలంకకు అద్భుతమైనటువంటి ఆరంభం దక్కింది. ఓపెనర్ నిశాంక 48 బంతుల్లో 7 ఫోర్లు 4 సిక్సర్లతోటి 79 పరుగులు చేసి Axar Patel బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. మరొక ఓపెనర్ కుశాల్ మెండిస్ సైతము అద్భుతంగా ఆడాడు. 27 బంతులు ఎదుర్కొన్నటువంటి కుశాల్ మెండిస్ 7 ఫోర్లు 1 సిక్సర్ తోటి 45 పరుగులు చేసి Arshadeep Singh బౌలింగ్లో యశస్వి జైస్వాల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి కుశాల్ పెరీరా 14 బంతులు ఎదుర్కొని 3 ఫోర్లతోటి 20 పరుగులు చేసి Axar Patel బౌలింగ్లో Ravi Bishnoi కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కమిందు మెండిస్ 8 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 12 పరుగులు చేసి రియాన్ పరాగ్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక కెప్టెన్ అసలంక 2 బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండా Ravi Bishnoi బౌలింగ్లో యశస్వి జైస్వాల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక శనక తను రన్అట్ కావడం జరిగింది, ఒక్క బంతి కూడా ఎదుర్కోకుండా. ఆ తర్వాత హసరంగా 3 బంతులు ఎదుర్కొని 2 పరుగులు మాత్రమే చేసి Arshadeep Singh బౌలింగ్లో రియాన్ పరాగ్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక తీక్షణ 5 బంతులు ఎదుర్కొని 2 పరుగులు మాత్రమే చేసి రియాన్ పరాగ్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. మతీషా పతిరన 7 బంతులు ఎదుర్కొని 6 పరుగులు మాత్రమే చేసి Siraj బౌలింగ్లో Axar Patel కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ఫెర్నాండో తను ఎదుర్కొన్నటువంటి ఒకే ఒక బంతి ఎదుర్కొని పరుగులేమీ చేయకుండా నాటౌట్గా నిలవగా, మధుశంక ఒక బంతి ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే రియాన్ పరాగ్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. దీంతో శ్రీలంక 19.2 ఓవర్లలో 170 పరుగులకి ఆల్అవుట్ అయింది. ఇక భారత బౌలర్లలో రియాన్ పరాగ్ 3 వికెట్లు తీయగా Arshadeep Singh, Axar Patel చెరో 2 వికెట్లు, Siraj ఆ తర్వాత Ravi Bishnoi చెరో వికెట్ తీశారు. అయితే రియాన్ పరాగు అద్భుతంగా బౌలింగ్ చేశాడని చెప్పాలి. కేవలం 5 పరుగులకే చివరిలో బౌలింగ్కి దిగి 5 పరుగులకే 3 వికెట్లు తీసి రాణించాడు. ఆ తర్వాత Siraj కూడా పర్వాలేదు, ఓవర్కి 7.7 చొప్పున పరుగులు ఇవ్వటం జరిగింది. మిగతా బౌలర్లు తొలుత భారీగా పరుగులు సమర్పించుకున్న చివర్లో మాత్రము పుంజుకొని శ్రీలంకని ఆల్అవుట్ చేశారు. ఇక ఈ సిరీస్లో రెండవ మ్యాచ్ ఈరోజే అంటే ఆదివారం నాడు సాయంత్రం 7 గంటలకు ప్రారంభం కానుంది.